అది కేసరిపాలెమనే గ్రామం. ఎటు చూసినా పచ్చని పొలాలు, చెట్లతో ఆహ్లాదకరంగా ఉండే గ్రామం. ప్రతిరోజూ కోడికూతలతో, పక్షుల కిలకిలా రావాలతో, గుడిగంట మోతలతో మొదలవుతుంది. సూర్యుడు ఉదయించే సమయానికే అందరూ ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోతారు. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయానికి గ్రామమంతా బంగారు కాంతితో నిండిపోతుంది. బడికి వెళ్ళిన పిల్లలు, పనులకి వెళ్ళిన పెద్దవాళ్లు ఇంటిబాట పడతారు. పశువులు వాటి కొట్టాలకు చేరుకుంటాయి. ఇళ్ళు దీపాల కాంతులతో నిండిపోతాయి. అలా రోజు పూర్తవుతుంది. ఆ గ్రామంలో అందరి జీవనాధారం వ్యవసాయం. సాయంత్రమయ్యేసరికి రైతులంతా ఒకచోట చేరేవారు. ఆ ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతని భార్య జానకి. ఇంటి పనులు చూసుకుంటూనే రామయ్యకి వ్యవసాయ పనులలో కూడా తోడుగా ఉండేది.
రామయ్య మరియు జానకిల ఒక్కగానొక్క కొడుకు రాజు. వాళ్ళు తనని ముద్దుగా పండు అని పిలుచుకునేవారు. పండు పొద్దున్నే లేచి బడికి తయారై వెళ్ళేవాడు. వాళ్ళింట్లో ఒక చిన్న లేగదూడ ఉండేది. సాయంత్రం బడినుండి వచ్చాక తనకి ఇష్టమైన ఆ లేగదూడతో ఆడుకునేవాడు. పండుకి వాళ్ళు పెంచుకునే ఆవులన్నా, మేకలన్నా మరియు కోళ్లన్నా చాలా ఇష్టం. పండు వాళ్ళ నాన్నతో కలిసి వాటికి మేత వేయడంలాంటివి చేసేవాడు. రాత్రి అయ్యేసరికి రామయ్య మంచం ఆరుబయట వేసుకునేవాడు. పండు వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి కథలు చెప్పమనేవాడు. రామయ్య పండుకి రోజూ ఎన్నో రకాల కథలు చెప్పేవాడు. అలా ఆ కథలు వింటూ ఆకాశంలో మిలమిలా మెరిసే చంద్రుడు, నక్షత్రాలు మరియు తోకచుక్కలను చూస్తూ నిద్రపోయేవాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి.
ప్రతి సంవత్సరం పంట వేసేముందు మరియు కోతలు కోసేటప్పుడు రామయ్య మరియు జానకిలు వాళ్ళ ఊరి గట్టుమీద ఉన్న ఆంజనేయస్వామి గుడికి వెళ్ళి పంటలు బాగా పండి చేతికి రావాలి అని మొక్కుకునేవారు. ప్రతి సంవత్సరంలాగానే పంటలు వేసే సమయం వచ్చింది. రామయ్య పొలానికి వెళ్ళడానికి బయలుదేరుతాడు. అప్పుడు రామయ్య జానకిని పిలిచి,
నేను పొలం దున్నడానికి వెళుతున్నాను. నువ్వు మధ్యాహ్నం భోజనం తీసుకుని పొలానికి రా.
తీసుకొస్తానండి, కాని మీతో ఒక విషయం చెప్పాలి.
ఆ, చెప్పు జానకి.
నిన్న మనం గుడికి వెళ్ళి వచ్చాక సీతొదిన వాళ్ల ఇంటికి వెళ్ళాను. వాళ్ల ఇంటి పక్కనే ఉండే నర్సయ్య అన్నయ్య వాళ్ళు సామాన్లు సర్దుకుని బండి కట్టుకుని వెళ్ళిపోతున్నారు. లింగయ్య అన్నయ్య మరియు భీమయ్య పెదనాన్న వాళ్లని ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. సీతొదినని అడిగాను, వాళ్ళు ఎక్కడికి వెళుతున్నారా అని. గత రెండేళ్లుగా వాళ్లకి పంటలో నష్టం వస్తుందంట. ఈ సంవత్సరం అప్పు తెచ్చి పంట వెయ్యలేక పట్నానికి పోతున్నారంటండి.
నాకు కూడా తెలుసు.
నర్సే నాతో మరియు మీ లింగయ్య అన్నయ్యతో ఇంతకుముందు పలుమార్లు చెప్పి బాధపడ్డాడు. మేము చాలాసార్లు ధైర్యం చెప్పాము. ఈసారి మేము కూడా తన్ని ఆపలేకపోయాము.
మనకి కూడా పోయిన సంవత్సరం అంతగా లాభాలు రాలేదు. ఈ సంవత్సరం మనం ఏ పంట వెయ్యాలో బాగా ఆలోచించుకుంటే మంచిదనిపిస్తుంది.
అలా ఏం కాదులే జానకి. మనం లాభం గురించి ఆలోచిస్తే ఎలా? నష్టాలైతే రాలేదు కదా. నువ్వు భయపడకు.
అని చెప్పి బండి కట్టుకుని పొలానికి బయల్దేర్తాడు. పొలం దున్ని వరి పంట వేస్తారు. కోతల సమయం వచ్చింది. రామయ్య మరియు జానకి ఇద్దరూ కలిసి కోతలు పూర్తిచేస్తారు. పంట చేతికి వచ్చింది. ఈసారి కూడా పెద్దగా లాభాలు రాలేదు. అలా సంవత్సరాలు గడిచాయి. రాజు పదో తరగతికి వచ్చాడు. ఒకరోజు రామయ్య లింగయ్య వాళ్ల ఇంటి ముందు నుండి పొలానికి వెళుతూ ఉండగా భీమయ్య రామయ్యన్ పిలుస్తాడు.
ఏంటే మావయ్యా పిలిచావు?
ఏరా నానా రామయ్యా, నేనే సాయంకాలం నీకోసం మనింటికి వద్దామనుకుంటున్నాను, నువ్వే వచ్చావు.
ఏంటే ఏమైంది?
అదే నానా, మన లింగయ్య మరియు సీతమ్మ వాళ్ళు కూడా పట్నం పోడానికి సిద్ధమయ్యారు. ఎంత చెప్పినా వినట్లేదురా.
నేను కూడా చాలా చెప్పి చూశానే. వాళ్ళు పంట రకం మార్చి చూసినా లాభాలు రావట్లేదు అంటున్నారు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
నువ్వైనా పంట వేస్తున్నావా ఈ సంవత్సరం? వేస్తే గనక వరి కాకుండా పంట మార్చి లాభమొచ్చే పంట ఏదో చూసి వెయ్యి. మన ఊర్లో ఎంతోమంది నష్టం రాకూడదని పంట మార్చి వేసినా నువ్వు మాత్రం నష్టం వచ్చినా అదే వరి పంట వేస్తున్నావు. ఈ సంవత్సరం కూడా నష్టం వస్తే నువ్వు కూడా పట్నం వెళ్ళిపోతావేమో అని భయంగా ఉందిరా అయ్యా.
నష్టం వస్తుందని చూసుకుంటే మనందరికీ అవసరమైన ఆ నాలుగు మెతుకులు ఎవరు పండిస్తారే? ఈరోజు సాయంత్రం సర్పంచ్ గారు రైతులందర్నీ రచ్చబండకాడికి రమ్మన్నారు. దీని గురించే మాట్లాడ్డానికి. నష్టం రాకుండా ఏమన్నా పరిష్కారాలు చెప్తారేమో చూడాలి.
అట్టాగేరా అయ్యా.
అంటూ భీమయ్య వెళ్ళిపోతాడు.
కనీసం నువ్వైనా వ్యవసాయాన్ని వదిలేయమాక.
రామయ్య కూడా పొలానికి వెళ్ళిపోతాడు. సాయంత్రం అందరూ రచ్చబండ దగ్గర సమావేశమవుతారు. అక్కడ సర్పంచ్ గారు ఇలా చెప్తారు.
ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవ్వడానికి కారణం ఏంటో మీ అందరికీ తెలుసు అనుకుంటాను. ఈ సంవత్సరం పంట వెయ్యాలా వద్దా అని. మన ఊరిలో ఎన్నో రకాల పనులు చేసుకునేవాళ్లు ఉన్నారు. పశువుల పెంపకం చేసేవాళ్ళు, వ్యవసాయ పనులు చేసుకునేవాళ్ళు మరియు వ్యవసాయం చేసేవాళ్ళు అంటే మనం. చాలామంది నష్టం భరించలేక ఇప్పటికే పట్నం వెళ్ళిపోయారు. కాని మనం చేసే వ్యవసాయం మీదనే మిగతా వాళ్ల పనులు ఆధారపడి ఉన్నాయి. నేను ఈ సంవత్సరం పంట వెయ్యబోతున్నాను. అలాగని అందర్నీ బలవంతంగా పంట వెయ్యమని చెప్పట్లేదు. ఓపిక ఉన్నవాళ్లు నాతో కలిసి పంటలు పండించడం కొనసాగించండి. అవసరమైతే నష్టం రాకుండా ఉండడానికి ఏం చెయ్యాలో, పట్నం వెళ్ళి ఎవర్ని కలవాలో వాళ్ళని కలిసి వద్దాం. విత్తనాలు నాణ్యమైనవి తీసుకువద్దాం. దీనికి సంబంధించి ఎవరికైనా ఎటువంటి సాయం కావాలన్నా నన్ను సంప్రదించండి. మిగతా వాళ్ళ గురించి చెప్పాలి అంటే వారి నిర్ణయం వారికి వదిలేస్తున్నాను.
అక్కడున్నవాళ్లల్లో చాలామంది ఆ సంవత్సరం పంట వెయ్యకూడదని మాట్లాడుకుంటారు. ఆ తర్వాత రామయ్య ఇంటికి వచ్చి జరిగిందంతా జానకికి చెప్తాడు. అప్పుడు జానకి,
పట్నం వెళ్లడం నాకు ఇష్టం లేదండి. కాని మన ఈ సంవత్సరం మాత్రం పంట వేయొద్దండి. అవసరమైతే వ్యవసాయ పనులు చేసుకుంటూ పశువులని చూసుకుందాం.
పంట వెయ్యకపోతే పశువులను మాత్రం ఎలా చూసుకోగలం? వాటికి కావాల్సిన దానా ఇంకా గడ్డి ఎక్కడ నుండి తీసుకొద్దాం? అసలే అందరూ వ్యవసాయం చేయడానికి భయపడుతుంటే.
అని ఇంకేం చెప్పలేక ఇంటి ముందున్న చెట్టు కింద కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో పండు అక్కడికి వచ్చి,
నాన్నా, ఏమైంది నాన్నా?
ఏమీ లేదు నానా.
దేనిగురించో బాధపడుతున్నట్టు ఉన్నారు. మీరు మరియు అమ్మ మాట్లాడుకుంది నేను విన్నాను. బాధపడకండి. మనం ఏదో ఒకటి ఆలోచించి నిర్ణయం తీసుకుందాం.
అలా కొద్దిసేపు ఇద్దరూ ఆ విషయం గురించి మాట్లాడుకుంటారు. రాజు ఆ రోజు రాత్రి ఈ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఆ రోజు తనకి బడిలో చెప్పిన పాఠం గుర్తుకొస్తుంది. ఈరోజు మనము వ్యవసాయం మరియు వాటి రకాలు గురించి తెలుసుకోబోతున్నాం. మొదటిది పంటలు పండించటం, రెండవది చేపల పెంపకం మరియు పశువుల పెంపకం. అలా పాఠం చెప్తున్నప్పుడు రాజుకే ఒక సందేహమొస్తుంది. అప్పుడు రాజు లేచి, మనం ఎందుకని వీటన్నిటినీ కలిపి ఒకే చోట చేయకూడదు అని అడుగుతాడు. అప్పుడు, నువ్వు చెప్పిన ఆలోచన చాలా చక్కగా ఉంది, కాని దీనిని అమలుపరచాలంటే ఎంతో ముందు జాగ్రత్త ఉండాలి మరియు ఎంతో కష్టంతో కూడుకున్నది అని అంటుంది ఉపాధ్యాయురాలు. అలా ఆ రోజు పాఠం మరియు తనకు వచ్చిన ఆలోచన గుర్తొచ్చి రాజుకి ఒక ఉపాయమొస్తుంది.
వెంటనే రాజు వాళ్ళ నాన్నని లేపి తన ఆలోచన గురించి చెప్తాడు. రామయ్యకి అది విన్నాక అది మంచి ఉపాయమే అనిపించినా తన కొడుకుని నమ్మి అందరూ వ్యవసాయం చేస్తారో లేదో అని మనసులో అనుకున్నాడు. అప్పుడతనికి ఇలా అనిపించింది. సంవత్సరాల నుండి నష్టం వచ్చినా పంట వేశాను. ఇప్పుడు కష్టం వచ్చినా నష్టం వచ్చినా నా కొడుకుని నమ్మి పంట వేస్తాను. తాను చెయ్యగలిగితే వ్యవసాయం చెయ్యాలి అనుకునే వాళ్ళందరికీ ధైర్యమొస్తుంది అని ఆంజనేయస్వామిని మనసులో తల్చుకుని రాజు చెప్పిన దానికి ఒప్పుకుంటాడు రామయ్య. ఆ తర్వాతి రోజు రామయ్య మరియు రాజు ఇద్దరూ కలిసి సర్పంచిగారిని కలిసి విషయం చెప్తారు. సర్పంచిగారు ఆశ్చర్యపోతారు.
రాజు, ఈ వయసులో ఇంత మంచి ఆలోచన, ఇది మన ఊరి ముఖచిత్రం మార్చేస్తుంది.
అని సర్పంచిగారు ఎంతో సంతోషించి వాళ్ళకి కావలసిన సహాయం చేయడానికి ఒప్పుకుంటారు.
అయితే ఈ పద్ధతిలో వ్యవసాయం నుండి మనం లాభపడాలి అంటే మనకి చాలా సమయం పడుతుంది. మెల్లమెల్లగా తప్పకుండా లాభాల్లోకి వెళ్తాం. కాని అంతవరకు మన ఊరివాళ్లు మనల్ని నమ్మి ఇదే ఊరిలో ఉండాలి అంటే అందుకు నేను కూడా అదే విధమైన పద్ధతిని పాటించి రామయ్యతో కలిసి వ్యవసాయం చేస్తాను. మనం ఇలా చేస్తున్నామని మన ఊరివారందరికీ చెప్తాను. అప్పుడు వాళ్ళు మనల్ని నమ్మి ఓర్పుతో ఉండగలుగుతారు.
మాకు కూడా ఇదే ఒక సమస్యగా అనిపించిందయ్యా. కాని మీరు చెప్పినట్టుగా చేస్తే మనవాళ్లందరికీ ఒక నమ్మకం వస్తుంది.
ఆ తరువాత వాళ్ళంతా కలిసి ఆ ఊరి జనాలకి వివరించి చెపుతారు. వాళ్ళిద్దరూ అక్కడి నుండి ఇంటికి వెళ్ళి జానకికి చెపుతారు. అందుకు జానకి సంతోషించి
అలా అయితే ఎప్పటిలాగానే రేపు గుడికి వెళ్ళి ఆంజనేయస్వామిని దర్శించుకుని పనులు మొదలు పెడదాము.
అంటుంది. దానికి వారు కూడా సంతోషంగా ఒప్పుకుంటారు. ఆ మరుసటి రోజు తెల్లవారుజామున ముగ్గురూ కలిసి ఆ ఊరి ఆంజనేయస్వామి గుడికి వెళ్తారు.
స్వామీ, మాకు నష్టం వచ్చినా కూడా ఏ రోజూ మేము వ్యవసాయం చేయడం ఆపలేదు. కాని ఇప్పుడు అదే మాతోపాటు ఊరందరికీ కష్టంగా మారింది. అందుకే నువ్వే మా బిడ్డ ద్వారా మాకు సాయం చేస్తున్నావని మేము నమ్ముతున్నాం స్వామీ. అదేవిధంగా మేము చెయ్యబోతున్న ఈ పనిలో మాకు విజయం చేకూరాలని మమ్మల్ని ఆశీర్వదించండి స్వామీ.
అని వేడుకుంటారు. రాజు చెప్పిన ఆలోచనను అమలు చెయ్యడానికి మూడు ముఖ్యమైన వస్తువులు కావాలన్నది వారికి స్పష్టమైంది. సంవత్సరం వయసున్న హైబ్రిడ్ కొబ్బరి మొక్కలు, చేపల పెంపకానికి చిన్న చేపపిల్లలు, పశువుల ద్వారా లభించే సహజ ఎరువు. తర్వాత సర్పంచ్ గారి సాయంతో వారికి కావాల్సినవి వాటిని సమకూర్చుకుంటారు. పొలానికి చేరుకున్న వెంటనే రామయ్య, జానకి, రాజు ముగ్గురూ పని మొదలుపెట్టారు. రామయ్య పొలం దున్నడం మొదలుపెడతాడు.
పొలం దున్నం పూర్తయ్యాక నీరు పెట్టి రామయ్య ఈ సంవత్సరం పంటకోసం సిద్ధంచేసిన నార్లు తీసుకువచ్చి నాటుతారు. ఆ మరుసటి రోజు పొలానికి చేరుకున్న తర్వాత రాజు ముందుకు వచ్చి,
నాన్నా, ఇప్పుడు మన పొలం చుట్టూ ఉన్న గట్లు మీద మనం తెచ్చిన హైబ్రిడ్ కొబ్బరి చెట్లు నాటాలి.
ఆ తర్వాత వాళ్ళు తెచ్చిన హైబ్రిడ్ కొబ్బరి చెట్లను పొలం గట్లపై నాటుతారు.
నాన్నా, ఇప్పుడు పంటగీతల మధ్య చిన్న చిన్న కాలువలు తవ్వాలి. ఆ కాలువల్లో నీరు నిలిచేలా అడ్డుకట్టలు కట్టాలి. ఆ నీళ్లల్లో చేపపిల్లల్ని వదలాలి. ఇదే మన కొత్త వ్యవసాయం.
అంటాడు. అలా కష్టపడి చిన్న చిన్న కాలువలు తవ్వుతారు. ఆ కాలువల్లో నీరు వదిలారు. ఆ తరువాత వారు తెచ్చిన చేపపిల్లల్ని వదిలిపెడతారు. ఎరువుగా ఎప్పటిలాగా ఒకచోట కూడబెట్టిన పశువుల పెండ కాకుండా మళ్ళీ ఆవు పేడ, మేకల చెత్త, పొలం నుంచి వచ్చిన పచ్చిక ఇవన్నీ కలిపి గుంతలో వేసి మట్టితో మూసేస్తారు. పది రోజులు తరువాత అది మంచి నల్లని సహజ ఎరువుగా మారిపోతుంది. గుంత తెరిచినప్పుడు రామయ్య ఉత్సాహంగా
ఇదిగో చూడు జానకి, ఈ సహజ ఎరువు ఎంత చక్కగా భూమికి సారం తెచ్చేదానిలా ఉందో. ఇదే మన పంటలకు జీవం.
అంటూ ఆ ఎరువుని సేకరించి పొలానికి తీసుకెళ్లి పంటకు మరియు కొబ్బరి చెట్లకు వేస్తారు. అలా కొన్ని రోజులకి పొలం రూపురేఖలు మారిపోతాయి. సర్పంచిగారు కూడా రామయ్య మరియు రాజు అనుసరించిన పద్ధతిని పాటించారు. అలా ఒకరోజు సర్పంచిగారు మరియు భీమయ్య తాత కలిసి రామయ్య వాళ్ల ఇంటికి వస్తారు. అప్పుడు సర్పంచిగారు,
రామయ్య, మనం అనుకున్నట్టుగానే చేశాం. ఊరిలో జనాలు కూడా మన పొలాలకు వచ్చి చూసిపోతున్నారు. వాళ్ళు కూడా మనకి మంచిగా పంటలు పండాలి, లాభం రావాలి అని కోరుకుంటున్నారు. అలా జరిగితే వాళ్ళు కూడా ఇదే విధంగా వ్యవసాయం మొదలు పెడదామని అనుకుంటున్నారు.
అంటాడు. అప్పుడు భీమయ్య
నాయనా, మీరు ఆ దేవుని మీద నమ్మకం ఉంచి కష్టపడ్డారు. అలాంటి వాళ్ళని ఆ దేవుడు ఎప్పుడూ వదిలేయడు. ఇంకా అన్నీ మంచి రోజులే.
అంటాడు.
అలా ఆరు నెలలు గడిచేసరికి పంట బాగా ఏపుగా పెరిగింది. నీటికుంటల నిండా చేపలు పెరిగి ఎగిరెగిరి పడుతున్నాయి. కొబ్బరి చెట్లు కూడా బాగా ఎదుగుతున్నాయి. పంట చేతికొచ్చింది. పంట ద్వారా మరియు చేపలు అమ్మగా మంచి లాభాలు వచ్చాయి. అలా రెండేళ్లు గడిచాయి. పంటలు మరియు చేపల ద్వారా పలుమార్లు లాభాలు వచ్చాయి. కొబ్బరి చెట్లు కూడా కాపు ప్రారంభించాయి. కొబ్బరి ద్వారా ఆదాయం, వరిపంట ద్వారా ఆదాయం, చేపల పెంపకం ద్వారా అదనపు ఆదాయం, పశువుల పాల ద్వారా మరింత లాభం. అదే భూమి, అదే కుటుంబం. కాని తెలివైన పద్ధతితో జీవితం మళ్లీ పచ్చగా మారింది. రామయ్య తన కొడుకుని నమ్మివేసిన ప్రతి అడుగు తనమీద తనకి నమ్మకం పోయిన స్థితి నుండి నలుగురికి వ్యవసాయంలో స్ఫూర్తిగా నిలిచే స్థాయికి తనని దగ్గర చేశాయి. తను చేసిన ఈ ప్రయోగం విజయవంతమైందని అందరికీ స్పష్టమవుతుంది. మెల్లగా అందరూ వ్యవసాయం చేయడం ప్రారంభిస్తారు. పట్టణానికి వెళ్లిన వారంతా తిరిగి గ్రామానికి వస్తారు. సర్పంచుగారు, భీమయ్యతాత మరియు ఊరి జనాలు దీనంతటికీ కారణమైన రాజుని ఎంతగానో మెచ్చుకుంటారు.